సీజన్ 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం కష్టంగా ఉంది. అలాగే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ తీరు కూడా అలాగే ఉంది నమ్మటానికి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక నిన్న నామినేషన్ లో తనూజ భరణి నామినేషన్ చేయడం, భరణి తనూజాని నామినేషన్ చేయడం ఇదంతా చకచకా జరిగిపోయింది. ఇక ఇదే విషయం మీద దివ్యాని భరణి అడుగుతున్నాడు లైవ్ లో, ఎందుకు దివ్య నిన్న నువ్వు నన్ను నామినేషన్ చేశావు, తనూజాని నామినేషన్ చేయకుండా అంటూ భరణి అడగటంతో దివ్య అయితే తనూజాని ఆకాశానికి ఎత్తిందనే చెప్పాలి లైవ్ లో. నా భరణి గారు మీకు ఒక విషయం చెప్పనా, మీకన్నా పోల్చుకుంటే తనూజ గేమ్స్ పరంగా అన్నీ కూడా చాలా బాగానే ఆడింది. సో ఆమె అయితే రేషన్ మేనేజర్గా చేసినప్పుడు ఫుడ్ విషయంలో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని ఇబ్బంది పెట్టడం వల్లే ఆమెకి మైనస్గా మారింది తప్ప లేకపోతే ఆమెను వేలెత్తి చూపించడానికి సరిపోము. సో అందుకే నేను ఆమెను నామినేషన్ చెయ్యలేదు, అందుకే మిమ్మల్ని నామినేషన్ చేశాను. ఒకవేళ మిమ్మల్ని నామినేషన్ చేయకుండా నేను తనూజాని నామినేషన్ చేస్తే డెఫినెట్లీ ఆడియన్స్ అనేవాళ్ళు చూస్తారు కదా ఎవరు ఫేక్ అని అనేది. సో నాకెందుకు వచ్చింది, నాకు తనూజ పాయింట్ కరెక్ట్ అనిపించింది కాబట్టి నామినేషన్ చేశాను అంటూ భరణికి క్లారిటీ ఇచ్చింది. అయితే భరణి అన్నాడు, ఓకే అక్కడ వరకు ఓకే గానీ మరి తర్వాత ఎందుకు డైరెక్ట్గా నామినేషన్ చేశావు అని అడిగితే డైరెక్ట్గా నామినేషన్ చేయడానికి రీజన్ ఉంది. ఎందుకు అంటే ఆమె కన్నా మిగిలిన వాళ్ళు పోల్చుకుంటే చాలా వీక్, ఆమె టాప్ 5 కంటెస్టెంట్, మేబీ ఈ సీజన్ విన్నర్ కూడా అవ్వచ్చు. సో అలాంటప్పుడు ఆమెని నామినేషన్ చేసినా బయటికి వెళ్ళేది ఆమె వెళ్ళిపోయే ఇది కూడా లేదు. సో అందుకే నేను ఆమెని డైరెక్ట్ నామినేషన్ చేశాను. ఏదేమైనా మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనిద్దరికన్నా టాస్కులు బాగానే ఆడింది అంటే మరి ఆమె అక్కడ అలా చెప్పినప్పుడు కూడా నువ్వెందుకు బుకాయించావు, మరి ఆమె కన్నా నువ్వే బాగా టాస్కులు ఆడావని అన్నావు కదా అని భరణి అంటే అలా డిఫెన్స్ చేసుకోవాలి కదండి భరణి గారు, లేకపోతే నా ఇమేజ్ నేనెందుకు తగ్గించుకోవాలి. సో ఏదేమైనా సరే వాస్తవానికి చెప్పాలి అంటే మనందరికన్నా పోల్చుకుంటే తనుజానే గేమ్ పరంగా బాగా ఆడింది కాబట్టి నేను అందుకే తనుజాని ఇచ్చేయడానికి లేదు కాబట్టి నేను ఈ డెసిషన్ తీసుకున్నాను, అందుకే మిమ్మల్ని నామినేషన్ చేశానంటూ చెప్పుకొచ్చింది దివ్య భరణికి. సో ఫైనల్ గా దివ్య భరణి దగ్గర మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి? దివ్య డబల్ గేమ్ ఆడుతుందా, తనుజాతో ఒకలా మాట్లాడుతుంది, మళ్ళీ తనుజ మంచిది అని భరణికి చెప్తుందంటే భరణి అనుకోవాలి తనుజాయే అనవసరంగా దివ్య మీద ఇదవుతుంది, దివ్య చాలా మంచిది అని అనుకోవాలని చేస్తుంది అనేది జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.